అనగనగా శాంతకీపురం అనే ఊరిలో ప్రజలు చాలా సంతోషంగా ఎవరి పని వారు చేసుకుంటూ ఐకమత్యంగా ఉండేవారు. అయితే ఒకరోజు రంగయ్య పొలంలో పనులు చేస్తూ ఉండగా ఎక్కడి నుండో ఒక మెరుపు తన ముఖంపై పడింది. ఏంటా అని రంగయ్య తలెత్తి చూడగా అది ఒక బంగారు నగ. సంతోషంతో రంగయ్య ఆ బంగారు నగను తీసుకొని ఆశతో ఇంకా ఏమైనా బంగారం దొరుకుతుందో ఏమో అని వెతుకుతూ అలా అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఒక కొండ పక్కన గుహ ముందు ఒక బంగారు నాణెం కనిపిస్తుంది. అది చూసిన రంగయ్య ఆనందంతో అత్యాశతో ఇంకా ఏమైనా బంగారం చిక్కుతుందో ఏమో అని వెతుక్కుంటూ అలా గుహ లోపలికి వెళ్ళాడు. అంతే, లోపలికి వెళ్ళి చూడగానే ఎదురుగ్గా బోలెడంత బంగారు నగలు, డబ్బులు కనిపించాయి. ఇక రంగయ్య ఆనందానికి అవధుల్లేవు. వెంటనే రంగయ్య ఆశతో తను మోయగలిగినంత బంగారాన్ని అంతా ఒక మూటలో కట్టుకొని తలపై పెట్టుకొని బయటకు వెళ్దామని బయలుదేరుతూ ఉండగా గుహద్వారం దానంతట అదే మూసుకుపోయింది. ఇక రంగయ్య కంగారు పడుతూ
కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి.
అని గట్టిగా అరవసాగాడు. కానీ రంగయ్య అరుపులు ఎవ్వరికీ వినపడలేదు. కొద్దిసేపటికి గుహలో భయంకరమైన ఆడుగొంతు నవ్వులు వినపడుతూ ఉన్నాయి. ఏరా రంగయ్య, బంగారం కావాలా నీకు? తీసుకో, తీసుకోరా అంటూ రంగయ్యను చంపి, ఇది నా సొమ్మురా, ఇది నాకు మాత్రమే చెందాలి, నాకు మాత్రమే. ఇది ఇలా ఉండగా ఆ గుహకి దగ్గరలోనే ఉన్న శాంతకీపురం అనే ఊరిలోని ప్రజలు గత కొద్ది రోజుల నుండి రాత్రిళ్ళు నిద్రపోవాలంటేనే చాలా భయపడిపోతూ ఉన్నారు. దానికి కారణం రాత్రిళ్ళ పూట ప్రజలు ఇళ్లలో నుండి డబ్బు, బంగారం మాయమైపోతూ ఉన్నాయి.
కానీ ఆ దొంగ ఎవరో ఎవ్వరూ కనిపెట్టలేకపోతున్నారు. ఇది ఇలా ఉండగా గంగయ్య అనే ఒక ముసలి తాత తన భార్య శాంతమ్మతో కలిసి ఒక చిన్న గుడిసెలో ఉంటున్నాడు. ఒకరోజు రాత్రి చీకటి పడ్డాక అలసిపోయి ఇంటికి వచ్చిన గంగయ్యతో భార్య శాంతమ్మ
ఏంటయ్యా, ఊర్లో ఇన్ని దొంగతనాలు జరుగుతూ ఉంటే నువ్వేంటి ఏ కంగారు లేకుండా ఇంత ప్రశాంతంగా ఏమీ పట్టనట్టే ఉన్నావు?
ఓసి పిచ్చిదానా, మన దగ్గర దోసుకోవడానికేముందే, మన ప్రాణాలు తప్ప.
ఏటోనయ్యా, వీలైనంత తొందరగా ఆ దొంగ ఎవరో తెలిస్తే బాగుంటాది. ఈ దొంగ వల్ల ప్రశాంతంగా కునుకు తీయలేకపోతున్నాము.
అని శాంతమ్మ అనగా దానికి గంగయ్య
శాంత, కంగారు పడమాకే, ధైర్యంగా ఉండు. ఆ దొంగ ఎవరో త్వరలోనే కనిపెడదాం.
అని చెప్పి ఇద్దరూ పడుకుండిపోతారు. ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి సమయంలో ఒక దెయ్యం ఊరిలోకి ప్రత్యక్షమవుతుంది. ఆ దెయ్యం చేతిలో చాలా బంగారు నగలు ఉన్నాయి. అలా ఆ దెయ్యం నగలతో ఊరిలో తిరుగుతూ ఉంటుంది. ఇంతలో గంగయ్య నిద్ర నుండి లేచి కంగారు పడుతూ చడీ చప్పుడు చేయకుండా ఇంటి బయటకు వెళ్తాడు. అలా ఇంటి బయట ఉన్న చెట్టు కింద గుంతలో నుండి ఒక బంగారు నగని తీసి చూస్తాడు.
అమ్మయ్యా, నా బంగారు నగ ఇక్కడే ఉంది. ఆ దొంగ వీటిని తీయలేదు.
అని అనుకుంటూ ఉన్నాడు. నిజానికి గంగయ్య దగ్గరున్న ఆ బంగారు నగ గురించి శాంతమ్మకు అస్సలు తెలియదు. అలా గంగయ్య బంగారు నగను చూస్తూ మురిసిపోతూ ఉండగా ఇంతలో ఆ దెయ్యం అక్కడ ప్రత్యక్షమయ్యింది. దయ్యం చూసిన గంగయ్య భయంతో గజగజ వణికిపోతూ ఉన్నాడు. అలాగే దెయ్యం చేతిలో ఉన్న బంగారు నగల్ని చూసి గంగయ్య కంగారు పడుతూ తన మనసులో ఇలా అనుకున్నాడు.
ఓహో, అంటే డబ్బు బంగారుని దొంగలించేది దొంగ కాదన్నమాట, అది ఒక దెయ్యమా?
అని అనుకుంటూ ఉండగా ఆ దెయ్యం ఎలా ఉన్నావు గంగయ్య? బాగున్నావా? ఏదో పనిలో ఉన్నట్టున్నావు అని అంటుంది. దానికి గంగయ్య చాలా భయపడిపోతూ,
నా నా పేరు నీకెలా తెలుసు? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు?
అదేంటి గంగయ్య, నన్ను నువ్వు గుర్తుపట్టలేదా? బాగా చూడు. ఈ ఊరిలో గత కొద్ది రోజుల నుండి జరిగే దొంగతనాలకు కారణం నేనే. బాగా గుర్తు తెచ్చుకో, ఆ దొంగతనం ఎవరెవరి ఇళ్లలో చేశానో అప్పుడు నీకే తెలుస్తుంది నేనెవరో అంటూ ఆ దెయ్యం గంగయ్యని బాగా చితకబాది గంగయ్య దగ్గరున్న బంగారు నగతో మాయమైపోయింది. ఇక గంగయ్య గతం గుర్తుకు తెచ్చుకొని చాలా భయపడిపోతూ ఉంటాడు. తెల్లారాక ఆ నోట ఈ నోట పడి ఈ నిజం ఊరంతా తెలిసిపోయింది. ఊర్లో జరిగే దొంగతనాలు ఒక దయ్యం వల్ల జరుగుతుందని అందరికీ తెలిసిపోతుంది. ఇక మరోపక్క గోవర్ధనరావు చాలా కంగారు పడుతూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఇంతలో గోవర్ధనరావు భార్య కమల వచ్చి కంగారు పడుతున్న తన భర్తను చూసి ఇలా అంది.
ఏమండి, ఎందుకు అంతలా కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతున్నారు? ఆయన నాకెందుకు కానీ భోజనం చేద్దురు కానీ రండి.
భోజనమా? ఊర్లో ఏం జరుగుతుందో తెలియట్లేదా నీకు? కాస్తో కూస్తో బంగారం ఉన్న వాళ్ళనే దోచుకుంటుంది ఆ దెయ్యం. ఇక మన ఇంట్లో ఏకంగా ఇంత బంగారం ఉంది. మరి ఆ దెయ్యం మనల్ని ఊరికే వదిలిపెడుతుందా? నాకు చాలా కంగారుగా ఉంది. భోజనం వద్దు, ఏం వద్దు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి.
అంటూ భార్యను కసిరాడు గోవర్ధన్ రావు.
మీ ఇష్టం తి.
అంటూ భార్య కమల గదిలో నుండి వెళ్ళిపోయింది. ఇక గోవర్ధనరావు కంగారు పడినట్లుగానే కాసేపటికి దయ్యం ప్రత్యక్షమయ్యింది. గోవర్ధన్ని చంపి తన దగ్గరున్న బంగారం డబ్బుని తనతో తీసుకెళ్ళిపోయింది. తెల్లవారగానే ఊర్లో అంతా తెలిసిపోయింది, ఆ దెయ్యం గోవర్ధన్ని చంపి డబ్బు బంగారంతో మాయమైపోయింది అని.
విషయం తెలుసుకున్న ఊరి పెద్ద మల్లేశం ముకాంబికా తాతని ఊరికి రప్పించాడు. ఊర్లో జరుగుతున్న అనర్థాల గురించి మొత్తం ఊరి పెద్ద మల్లేశం ముకాంబికా తాతకి చెప్పగా, ముకాంబికా తాత పౌర్ణమి రాత్రి 12 గంటల సమయంలో మంత్రాల ముగ్గు వేసి ఏవో మంత్రాలు చదువుతున్నాడు. కొద్దిసేపటికి ఆ దెయ్యంని తన మంత్రశక్తితో బంధించగలిగాడు.
చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు ఈ ఊరి ప్రజలకు ప్రశాంతత లేకుండా చేస్తున్నావు? ఎందుకు డబ్బు నగలు దొంగతనం చేస్తూ ఉన్నావు? అసలు ఎవరు నువ్వు చెప్పు, లేదంటే నీ ఆత్మకి శాంతి లేకుండా చేస్తాను. నీ ఆత్మని భస్మం చేస్తాను
అంటూ ఉండగా, వద్దు వద్దు, చెప్తాను. నా పేరు శకుంతలాదేవి. మా నాన్నగారు ఈ శాంతకీపురం గ్రామానికి జమీందారు. మా నాన్నగారు చాలా మంచివారు. ఈ ఊరి ప్రజలను తన సొంత బిడ్డల్లా చూసుకున్నారు. నాకు 20 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే నాన్నగారు అనారోగ్యంతో మరణించారు. కొద్ది రోజులకి నాన్న మీద బెంగతో అమ్మ కూడా కాలం చేసింది. ఇక ఎవ్వరూ లేని అనాథని అయ్యాను నేను. కొద్ది రోజులకు దూరపు బంధువైన మా పెద్దమ్మ ఒకరు,
చూడమ్మా శకుంతల, ఒక్కదానివే ఇలా ఇంత పెద్ద ఇంట్లో ఎలా ఉండగలవు తల్లి? ఈ ఆస్తినంతా ఎవరికైనా అమ్మేసి చక్కగా నువ్వు మాతో పాటే ఉందువు గాని, సరేనా? నిన్ను మా కన్న బిడ్డలానే చూసుకుంటాము. నా మాట విని ఈ ఆస్తినంతా అమ్మ చెప్పి మాతో పాటే వచ్చేసేయమ్మా.
అలా పెద్దమ్మ చెప్పి వెళ్ళిపోయాక నాకు అదే మంచిది అని తోచింది. దాంతో మా ఇంటి పాలేర్లు, గుమాస్తాలుగా పనిచేసే గంగయ్య, గోవర్ధన్ ఇంకా ఇద్దరు మనుషులను బంగారం, డబ్బులు, నగలు ఇంకా విలువైన కొన్ని వస్తువులను తీసుకెళ్ళడానికి సహాయం కోరా. ఆ బంగారు నగలు, డబ్బులు చూసి ఆ నలుగురు ఆశ్చర్యపోయారు. అత్యాశతో ముసలివాడైన గంగయ్య ఆ ముగ్గుర్ని పక్కకు పిలిచి,
చూడండి, ఇంత విలువైన ఆస్తిని మనం జీవితాంతం కష్టపడినా సంపాదించలేము. కాబట్టి ఈ డబ్బు నగలు మనం సమానంగా పంచుకుందాం, సరేనా? మరి అమ్మాయి గారి మాట ఏంటి? అమ్మాయి గారికి తెలిస్తే? అవును కదా, అమ్మాయి గారికి తెలిస్తే ఎలా మరి?
చంపేద్దాం. అవును, అమ్మాయి గారిని చంపేద్దాం. ఆమెని ఏం చేసినా అడిగే దిక్కే లేదు. ఇక్కడే చంపి పాతేద్దాం. మనం నలుగురము కలిసి ఈ నగలు డబ్బును సమానంగా పంచుకొని ఈ ఇంటికి తాళం వేసి వెళ్ళిపోదాం. ఎవరైనా అడిగితే అమ్మాయి గారు రాత్రికి రాత్రే సామానంతా సర్దుకొని వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళింది అని చెప్పేద్దాం.
అని గోవర్ధనరావు చెప్పగా మిగతా ముగ్గురు ఒప్పుకున్నారు. నన్ను చంపి అక్కడే పాతిపెట్టేశారు. అలా 9 రోజులకు నా ఆత్మ శరీరం నుండి వేరైపోయి, నా వాళ్ళు అనుకున్న వాళ్ళే ఇంత మోసం చేశారే అని తట్టుకోలేక వాళ్ళపై పగ తీర్చుకోవడానికే నేను ఈ ఊరిలో తిరుగుతున్నా అని చెప్పుకొచ్చింది శకుంతలాదేవి. అంతా విన్న మూకాంబికా తాత
సరే అమ్మా శకుంతల, ఇప్పుడు ఏంటి పరిష్కారం?
అని అడగగా శకుంతల, డబ్బు నగలపై ఆశ ఉండొచ్చు. ఆశతో డబ్బు నగలు కాజేయాలని చూసిన వాళ్ళని మందలించి వదిలేశా. కానీ అత్యాశతో డబ్బుపై వ్యామోహంతో నా ప్రాణం తీయాలని చూసిన ఆ గోవర్ధన్ని మాత్రం వదలకూడదు అనుకున్నా. అందుకే గోవర్ధన్ రావుని చంపేశా. అంతటితో నా పగ చల్లారింది. నా ఆత్మకి శాంతి కలిగింది. ఇక ఆ గుహలో ఉన్న బంగారం డబ్బుని ఊరి ప్రజలకు మా నాన్నగారు పేరు మీద మీ చేతులతో మీరే దానం చేయండి అంటూ శకుంతలాదేవి ఆత్మ గాలిలో కలిసిపోయింది.